ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా
నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం,
తరతరాల చరిత్రలో
తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.
శాతవాహనుల నాటి శౌర్యమే ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, శాతవాహను సంగ్రామ దీక్ష సిరిగా, త్యాగరాజగాన సుధాధారలు సంపదగా,
రాజుల త్యాగరాజ గాన సుధా గాథలు సంపదగా,
పోతరాజు భాగవతపు గాథలు నాయదగా.
ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.
హంపి అమరావతి నా కమరిన శ్రీకళలై, గోదావరి కృష్ణవేణి కూరిమి నిచ్చెలులై, హంపి అమరావతి నా కమరిన శ్రీకళలై, గోదావరి కృష్ణవేణి కూరిమి నిచ్చెలులై, కూచిపూడి నాట్యమున గొప్పకు పెన్నిదిగా,
కూచిపూడి నాట్యమున గొప్పకు పెన్నిదిగా,
విరసిల్లిన వికసించిన సంస్కృతి సన్నిధిగా.
ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.
ఆంధ్రత్వం అన్ని దిశల ఆలోచన రేపగా, తెలుగుల అభిమానధనం దిక్కుల వ్యాపించగా, ఆంధ్రత్వం అన్ని దిశల ఆలోచన రేపగా, తెలుగుల అభిమానధనం దిక్కుల వ్యాపించగా, ఇది కోస్తా తెలంగాణ, ఇది రాయలసీమగా,
ఇది కోస్తా తెలంగాణ, ఇది రాయలసీమగా,
పదుల కోట్ల గొంతులచే రాగం వినిపించగా.
ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.